నమస్తే అన్న, నేను SB farming friend channel. ఈ మీరు చూస్తున్న ఈ మొత్తం 7 పోతులు ఉన్నాయి. ఇవి వచ్చి ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. ఇవి వచ్చి మొత్తం 7 ఉన్నాయి. ఇవి వచ్చి 7-8 నెలల పోతులు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి యావరేజ్ మీద 28 కేజీలు అలా ఉన్నాయి అన్న. ఇవి మొత్తం అమ్మకానికి పెట్టాను. మీకు ఎవరికైనా కావాలంటే ఈ టైటిల్లో నా ఫోన్ నంబర్ పెడతాను. మీరు ఫోన్ చేసి పిల్లలు ఒకసారి వీడియోలో చూసుకొని మీకు నచ్చితే రావచ్చు. వీటి ధర వచ్చి జత 22,000 చెప్తున్నానన్న. మీరు వచ్చి చూసుకోండి. చూసి మీకు నచ్చితే ఒక రూపాయి అటో ఇటో ఇచ్చేద్దాము. పిల్లలైతే బాగున్నాయన్న, మంచి కూర మీద ఉన్నాయి. మేపుకోవడానికి కానీ ఏదైనా ఫంక్షన్లకు కానీ చాలా బాగున్నాయి. వీటి అడ్రస్ వచ్చేసి ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామము. మీరు వీడియోలో చూసి మీకు నచ్చితే నా నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేసి మీరు రావచ్చన్న. వీటి ధర అయితే చెప్పాను కదా, జత 22,000 చెప్తున్నాను. ఓకే అన్న, మీకు ఎవరికైనా పోతులు పొట్టేళ్ళు కావాలంటే నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు చూసి నచ్చితే వచ్చి బేరం చేసుకుని తీసుకెళ్తా ఉండండి అన్న. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.